శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఆగస్టు మాసం అంతా కూడాను చాలా సంతోషకరమైనటువంటి మాసం. జన్మస్థానంలో గురుగ్రహ ప్రభావం, ఎన్నో ఏళ్ల నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తూ కూడాను వివాహం అవ్వటం లేదు, మంచి సంబంధాలు రావటం లేదు అనుకునేటువంటి వారికి కూడాను మంచి సంబంధం, అంటే వివాహం కావడం అనేది ఒక సమస్య అయితే, మంచి సంబంధం వివాహం అయిన తర్వాత ఏ రకమైనటువంటి సమస్యలు రాకుండా ఉండేటువంటి దాంపత్య సుఖమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపడానికి కావలసినటువంటి మంచి సంబంధం, సద్బుద్ధి, మంచి ఆస్తి, అలాగే మంచి ఆలోచన విధానం, దాంపత్య జీవితం సుఖమయంగా ఉండేటువంటి దానికి సంబంధించినటువంటి మంచి సంబంధాలు దొరకడం అనేది ఈ ఆగస్టు మాసంలో మీకు విశేషంగా చెప్పబడుతుంది. ఇది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరికైనా సరే మంచి సంబంధం కుదురుతుంది. తద్వారా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. విద్యార్థులు కూడాను మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం. మీరు ఏదైతే ఉన్నత విద్యల కోసం ప్రయత్నిస్తున్నారో ఆ విద్యా ప్రయత్నాలు సఫలీకృతమవుతూ చాలా సంతోషకరంగా ఉండేటువంటి అవకాశం. ఏదైనా ఉన్నత విద్యల కోసం ఎంట్రన్సులు రాయటం, ఫ్రీ సీట్లు రావటం, అలాగే మంచి కాలేజీల్లో సీట్లు రావటం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అది కూడా ఆనందదాయకంగా ఉంటుంది, చాలా సంతోషకరంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి వ్యాపారస్తుల విషయాల్లోకి వస్తే చాలా విశేషమైనటువంటి ధనలాభం గోచరిస్తూ ఉన్నది. ఎలా అంటే మనం పెట్టుబడి పెట్టాం, దానికి ఒక వంద రూపాయలు పెట్టుబడి పెట్టి వెయ్యి రూపాయలు లాభం వస్తుందని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆగస్టు మాసంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడికి మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు ఆదాయం వచ్చి తద్వారా ఆర్థికపరమైనటువంటి లాభాల్లో మంచిగా మీ యొక్క జీవన విధానాన్ని గడిపేటువంటి అవకాశం కూడా ఆగస్టు మాసంలో కనబడుతూ ఉన్నది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారి విషయానికి వస్తే, రియల్ ఎస్టేట్ రంగంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులకి మంచి ఆర్థిక లాభాలు, నూతన వ్యాపార ప్రారంభాలు అంటే కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, తద్వారా ఆర్థిక లాభాలు బాగా పొందుతూ ఉంటారు. ప్రజాదరణ కూడా చాలా మంచిగా కలుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే ముందుగానే, అంటే ఒక సమయం మనం కేటాయించుకుంటాం, ఈ సమయం లోపల మన ప్లాట్స్ కానీ ఏవైనా అమ్ముడుపోతే బాగుంటుంది అని, కానీ దానికంటే ముందుగానే మీరు సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. ఎందుకంటే ముందుగానే అమ్ముడుపోతూ ఉంటాయి. అలాగే ఏదైనా కన్స్ట్రక్షన్ ఈ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కూడాను చాలా విశేషమైనటువంటి లాభాలు. ఎన్నో సంవత్సరాల క్రితం మేము ఇల్లు కట్టాము, అమ్ముడు పోవటం లేదని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాటి వారికి కూడా వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో చాలా విశేషమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూర్చేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉన్నది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే తప్పనిసరిగా మీరు ఉన్నత ఉద్యోగం ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేయండి, సఫలీకృతం అవుతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. తప్పనిసరిగా మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితికి చేరుకుంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేటువంటి వారికి కూడా ఈ ఆగస్టు మాసం వృషభ రాశి వారికి చాలా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి మాసంగా చెప్పబడుతూ ఉన్నది. వ్యాపారం పెట్టాలి అనుకుంటే మీకు కావాల్సినటువంటి వనరులు అంటే ఏవైతే అవసరాలు ఉంటాయో అవసరాలన్నీ కూడా చక్కగా తీరిపోతూ మీకు కావాల్సినటువంటి ధనం చేతికందుతూ మీరు వ్యాపారం ప్రారంభించేటువంటి శుభ సమయం ఈ ఆగస్టు మాసం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇహ తదుపరి ఈ వృషభ రాశిలోనే విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునేటువంటి వారికి కొంచెం గడ్డు కాలంగా ఉంటుంది. గట్టిగా ప్రయత్నిస్తే ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేసినా తప్పులేదు. ప్రయత్నిస్తే తప్పనిసరిగా విదేశీ ప్రయాణాలు సఫలీకృతం అవడానికి కూడా అవకాశం ఉంటాయి. విదేశంలో ఉంటూ ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నటువంటి వాళ్ళకి, అలాగే విద్యా విషయాల్లో కూడాను ఏదో మనం చదువుకుంటున్నాం కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నాం, పాస్ అవ్వలేకపోతున్నాం, ఉత్తీర్ణత పొందలేకపోతున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఈ ఆగస్టు మాసం చాలా విశేషంగా సానుకూలంగా ఉంటుంది. వారికి విదేశీ ప్రయాణాలు కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తే తప్పనిసరిగా సానుకూలంగా మారుతూ ఉంటాయి. ఈ వివాహ వ్యవస్థ చాలా విశేషంగా మంచిగా ఉంటుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్య స్థితి అంటే అనారోగ్యం నుంచి ఆరోగ్య పరిస్థితి అనారోగ్య పరిస్థితి మెరుగుపడుతూ ఆరోగ్య స్థితిలోకి వస్తారు కాబట్టి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషకరంగా ఉంటారు. అన్నదమ్ముల మధ్య ఐక్యత పెరుగుతూ ఉంటుంది, సాన్నిహిత్యం పెరుగుతూ ఉంటుంది, రాకపోకలు పెరుగుతూ ఉంటాయి, బంధువుల రాకపోకలు పెరుగుతూ ఉంటాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లలు మీ మాట వింటలేదు, మొండితనంగా ఉంటున్నారు అనేటువంటి పిల్లలు కూడాను దుస్నేహాల నుంచి దూరమయ్యి సద్బుద్ధి కలిగి మీరు చెప్పినటువంటి మాట వింటూ చక్కగా మీతో మన్ననలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో అక్కడ ఉండేటువంటి సహోద్యోగులు ఎవరైతే మీతో పాటు ఉద్యోగం చేసేటువంటి మీ సన్నిహితులు ఉన్నారో వారి సహాయంతో మీ ఉన్నత పదవీ యోగానికి వారి మాట కూడా, వారు చేసేటువంటి పనులు కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉండడి ఉండడానికి అవకాశం కనబడుతూ ఉన్నది. అలాగే కుటుంబంలో ఆర్థికం చాలామందికి ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. కానీ వృషభ రాశి వారికి ఈ యొక్క మాసంలో ఆగస్టు మాసంలో అంటే ఖర్చుకు మించిన ఆదాయం, ఖర్చు అయిపోయినా కొంతవరకు ధనం దాచిపెట్టుకోవడానికి మంచి అవకాశం కనబడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏవైతే పెట్టుబడులు భూముల మీద కావచ్చు, బంగారం మీద కావచ్చు, ఏదైతే పెట్టుబడులు పెడుతున్నారో అలాంటి వారికి రాబోయేటువంటి కాలంలో ఉన్నతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూర్చేటువంటి పరిస్థితులు మీకు తప్పనిసరిగా కలుగుతూ ఉంటాయి. అంటే భూమి మీద ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాం, చేయండి తప్పనిసరిగా. ఒకటికి రెండు సార్లు స్థలం మంచిదా కాదా, ఏంటి రిజిస్ట్రేషన్ ఎలా ఉన్నాయని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. మంచి ఆర్థిక లాభాన్ని తెచ్చిపెడుతుంది భవిష్యత్తులో. అలాగే బంగారం మీద ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైతే పెట్టుబడులు పెడతారో వారికి కూడా చాలా ఆర్థికమైనటువంటి సంతోషాన్ని కలుగజేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ ఆగస్టు మాసం నూతన కార్యక్రమాలు, నూతన వ్యాపారాలు ఏవైనా ప్రారంభించాలనుకున్నా, ఏదైనా పనులు చేయాలనుకున్నా ఆగస్టు మాసంలో వృషభ రాశి వారు ఎలాంటి సందేహం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని, నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టవచ్చు, ప్రారంభించవచ్చు. కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు చాలా సంతోషకరంగా ఉంటారు. ఆనందదాయకమైనటువంటి వాతావరణంలో చక్కగా వారి జీవన విధానాన్ని గడుపుతూ ఉంటారు. వృషభ రాశి వారు ముఖ్యంగా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉండేటువంటి నవగ్రహాలలో కేతుగ్రహానికి ఉలవలతో, ఉలవలు అని చెప్పి మనకు షాపుల్లో అమ్ముతూ ఉంటారు. ఆ ఉలవలు తీసుకొని వాటితో అష్టోత్తరం పూజ చేయించండి. అలాగే ఉలవలు బాగా నానపెట్టి ఆ నీళ్లు తీసేసిన తర్వాత కొద్దిగా బెల్లం కలిపి మంగళవారం మంగళవారం గోమాతకి పెట్టేసి రండి. మంచి విశేషమైనటువంటి యోగం లభిస్తుంది. అంతేకాకుండా ఉండేటువంటి చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉన్నా కూడాను అవి కూడా వాటి నుంచి కూడా బయటపడి ఆనందదాయకంగా గడుపుతారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.